మొన్నటికి మొన్న జరిగిన అదే కార్యాలయం పేరు మీద రాజకీయ పార్టీని నడిపిస్తామని చెప్పి వ్యాపార లావాదేవీలు చేస్తూ ఒక టీవీ ఛానల్ నడుపుతూ ఆ టీవీ ఛానల్లోనే పనిచేస్తున్నటువంటి, నేను ఆ కేసు విషయం పోదలుచుకోలే, స్వేచ్ఛ జర్నలిస్టు విషయంలో కానీ, యాంకర్ విషయంలో కానీ, లేదంటే దానికి సంబంధించిన నిందితుడుగా ఈరోజు పోలీసు కస్టడీలో ఉన్న పూర్ణచందర్ విషయంలో కానీ ఆ కేసు విషయంలో పోదలుచుకోలే. ఎందుకంటే telangana రాష్ట్ర పోలీసులు యావత్ భారతదేశంలోనే అత్యుత్తమ పోలీసింగ్ చేస్తున్నారన్నటువంటి నమ్మకము, విశ్వాసము, ఆ పేరు భారతదేశంలో వచ్చింది. అగ్రగామి పోలీస్ వ్యవస్థ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో telangana రాష్ట్రంలో congress ప్రభుత్వంలో కొనసాగుతూ ఉంది కనుక మాకేమాత్రము అనుమానం లేదు, నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, న్యాయంగా, ధర్మంగా, చట్టపరంగా నిందితుల మీద చర్య తీసుకుంటారని. కానీ జరిగిన సంఘటనలు చూస్తే అదే telangana భవన్ కేంద్రంగా ఉన్నటువంటి టీవీలో పనిచేస్తున్నటువంటి అమ్మాయి మీద అఘాయిత్యమో, మానసిక వేదననో, క్షోభనో, బ్లాక్మెయిలింగో, మోసం చేయడమో, దగా చేయడమో జరిగింది. ఎవరి ద్వారా జరిగింది అంటున్నారు? నేను చెప్పడం లేదు, చట్టం చెప్తుంది. పోలీసులు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో, పోలీసులు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో ఉంది. స్వతహాగా brs పార్టీ అధ్యక్షుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడి వరుసైనటువంటి సంతోష్ కుమార్కు సన్నిహితుణ్ణి, సంతోష్ కుమార్తో పనిచేస్తున్నా, ఆయనకు అంతరంగికుణ్ణి అని భయపెట్టినట్లు కూడా స్పష్టంగా యావత్ telangana సమాజం చూసింది, వీక్షించింది, రికార్డ్ అయింది.